నువ్వు ఎంతకీ ఏ తెగకి సంబంధించి? అయ్యో ఇలా దొరికిపోయానేంటి?
అంతే.
ఓకే, అని నిజంగా చాలా కన్ఫ్యూ, పొన్నియిన్ సెల్వన్ కన్నా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది మాకు, బట్ చాలా బాగుంది.
Thank you. అదే
ఓకే, సో ప్రశాంత్ నీల్ గారితో అయితే మంచి ఎక్స్పీరియన్స్ అయ్యింది.
ఎక్స్పీరియన్స్. ఆయన జ- ఆ, ఎప్పుడైతే ఆ ఫస్ట్ షాట్ జరిగినప్పుడే అన్న ఆయన చెప్పారు, ఫస్ట్ టేక్ అవ్వంగానే ఆయనకు అర్థమైపోయింది నేను చేయగలుగుతాను అనేసి.
ఓకే,
ఆయన అప్పుడే మైక్లో చెప్పేశారు, సూపర్ గుడ్ జాబ్ అన్న టైప్లో అన్నారు. కట్ మళ్ళీ వేరే వేరే ఆయన వచ్చి ఇన్పుట్స్ ఇవ్వడం.
సూపర్. అయితే ఇంకెవరు లేరు ఇక, మీరే ఇక పెద్ద ఆర్టిస్టులు. ప్రభాస్ గారు ఎవ్వరు లేరు.
ఆ రోజా ఆ రోజు ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
నువ్వు చేసేటప్పుడు అయితే ఎవ్వరు లేరు. తర్వాత ఎప్పుడైనా ఆయన షూటింగ్ అప్పుడు వెళ్తాం, మీట్ అవ్వటం ప్రభాస్ సార్ని జరగలేదా?
ఆ, జరగలేదు అసలు. నేను ప్రభాస్ అన్న మీట్ అవ్వలేదు, మీట్ అవ్వ మీట్ అవ్వలేదు.
ప్రభాస్ నేను ఇప్పుడు వరకు మీట్ అవ్వలేదు. బట్ సినిమా చూసావు కదా, ఏం నచ్చింది నీకు సినిమా?
సినిమా చూసా.
నీకు సినిమాలో ఏం నచ్చింది?
సినిమాలో అన్నా ఏం చెప్తా అన్నా, ఎలివేషన్లో ప్రశాంత్ సార్వి ఎలివేషన్లు మీరు చిన్నోడికి అంత ఎలివేషన్లు ఇచ్చారు, ఇంకా ప్రభాస్ సార్కి ఎలా అది చూసారు, అమ్మోరు తల్లి అని పంపించారు అనగానే అది గుచ్చి ఇలా అనేసరికి ఆ ఎలివేషన్లో ఆ గన్స్ కాల్చేది, ఆ క్లైమాక్స్ బ్లడ్ బాత్ ఫైట్.
అవును. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత లేకపోతే సినిమా చూసిన తర్వాత బా ఈ క్యారెక్టర్ నేను చేస్తుంటే బాగుండు అని ఏమైనా అనిపించిందా నీకు? ఏమనిపించలే? నా క్యారెక్టర్ నాకే, రుద్ర.
నా క్యారెక్టర్ నాదే. Salaar ఇంకా ఆ- ఆ బిట్ నాకని వచ్చిందన్న, అసలు అది రావడం ఎక్కువ చాలా, అంటే లైక్ అది ఎలా వచ్చిందో then వచ్చింది చాలన్న, వచ్చింది the best చేసామా లేదా అని తప్పితే అరే ఆ క్యారెక్టర్ రావాల్సింది, ఈ క్యారెక్టర్ రావాల్సింది, అరే ఇందులో ఇది చేయాల్సింది అనేది ఏం లేదు. మనం ఇచ్చింది బెస్ట్, నచ్చిందా నచ్చలేదా అనేది కావాలంతే.
అంటే ప్రశాంత్ నీల్ సారు ఓన్లీ నీ పార్ట్ నీ క్యారెక్టర్ వరకే ఆయన ఇలా ఉంటుందని చెప్పారా, లేకపోతే ఆ సీన్ మొత్తం చెప్పాడా? సో వీడి క్యారెక్టర్ ఇలా ఉంటుంది, వీడి నీ దగ్గరికి వస్తాడు, ఇలా మాట్లాడతాడు, నువ్వు ఇలా మాట్లాడాలి. సో
ఇదంతా చెప్పారు. ఆ, ఇలా నించున్నారు నా దగ్గరకు వచ్చి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా వేరే. ఆయన చెప్తున్నప్పుడు ఆయన ఇన్వాల్వ్ అయిపోతారు. యాక్చువల్లీ యాక్చువల్లీ ఇన్వాల్వ్ అయిపోయి అలా చూస్తారు ఇంటెన్స్గా. ఇంటెన్స్గా
అంటే చాలామంది డైరెక్టర్స్తో నువ్వు వర్క్ చేసి ఉంటావు, బట్ ప్రశాంత్ నీల్ గారి దగ్గర ఏం అబ్జర్వ్ చేసావు?
చేసా చేసా ప్రశాంత్ నీల్ గారి దగ్గర అంటే అంటే అందరి దగ్గర ఒక్కొక్కటి నేర్చుకుంటా కదన్నా, అలాగే ప్రశాంత్ సార్ దగ్గర కూడా ఒకటి నేర్చుకున్నా. ఏ, ఎలా అంటే మనం ఏం చెయ్య ఏం చెప్పాలి అనుకుంటున్న ఆడియన్స్కి అది చెప్తే చాలు, ఎక్కువ లాగులు వద్దు మనకి, టక్ టక్ అంతే.
అంతే.
మనం ఏ అరే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నా- మన ఫేస్లో అయినా చూపించాలి, డైలాగ్తోనే చూపించాలి, అంతే అయిపోద్ది.
అందుకే ఆయన చాలా షార్ట్ షార్ట్స్గా ఉంటాయి యాక్టర్స్ డైలాగులు కూడా భారీగా ఉండవు.
షార్ట్ ఉంటాయి. అవును అవును.
అదే ప్రభాస్ గారు నేను షాక్ అయ్యి అసలు ఆయనతో మాట్లాడించలా, ఆయన నుంచోపెట్టి కళ్ళమడ ఆయన అసలు ఎక్కువ మాట్లాడు సినిమాలో, కొడతాడు, సారీ చెప్తాడు అంతే.
ఉమ్. మన ఆయన ఉంజుబెట్టి ఎలివేషన్లు ఇస్తే చాలా అంతే. మాట్లాడేసాను. అంతే.
సో రెండుసార్లు చూసావు, మంచి మంచి సీన్ల గురించి చెప్పావు.
సీన్లు.
అండ్ ఆడిషన్ కూడా నీకు సినిమాలో ఉన్నదే ఇచ్చారు స్క్రిప్ట్, లేకపోతే వేరేది ఏమైనా ఇచ్చారా?
లేదు లేదు, అసలు నాకు నేను నార్మల్ ఈ ఎప్పుడైతే one and half year back ఇచ్చానో అది నార్మల్గానే ఇచ్చాను.
ఓకే,
బట్ then సడన్గా వచ్చిన తర్వాత ఇలా ఇలా అన్నారు. అది film city film city
అక్కడ Ramoji film city మొత్తం మేకప్ అయ్యి లోపలికి వెళ్తుంటే ఏదో పెద్ద కాన్సార్లోకి వెళ్తున్నట్టు అనిపించిందా?
అంటే అది యాక్చువల్లీ కాన్సర్ కాదు, ఏదైతే మన ఇది ఉందో సెట్, మన ఏది తలకాయ నరికేస్తాడు చూడన్న, తలకాయ లెగిచ్చి కాళ్ళ దగ్గరకు వస్తుంది చూడు.
అవునవునా, ఓకే ఓకే.
అది ఏదైతే సెట్టో అదే సెట్ అది.
కోట కూడా I think నాకు తెలిసి ఏది మన వేరే యాక్టర్ని తల నరికేస్తాడు అదేగా.
కోట కూడానా అదేదో అది ఆ సీన్ తల నరికేస్తాడు కదా ఆ సీన్, చెయ్యి పట్టుకున్నాడని చెయ్యి నరికేసి తర్వాత తలకాయ నరికే
ఎస్, కోట కూడా అనుకుంటా, నాకు తెలిసి అదే గుర్తుంది. మళ్ళీ ఫ్యాన్స్ నన్ను వేసుకోకండి పాపం, ఆన్ని వేసుకోకండి, తెలిసినంత వరకు చెప్తున్నాం ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ కాబట్టి.
నాకు నాకు అదే
కోట కూడా వీళ్ళందరూ కూర్చుని, సో
అదే చూస్తారు చూడు, అదే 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 వీళ్ళిద్దరిని ఎవరినో ఒకరు చంపిండంటే సార్ సార్ వద్దు సార్ నన్నే చంపినాడు అడిగిన తప్పలేదంటే వదిలేస్తాడు.
కోట కూడా అనమాట అనే చంపాను అంటాడు.
ఆ తలకాయ నరికే షాట్ ఉందా అక్కడే మాది ఏదైతే చేసామో అదే
బయట చేశారు, వాళ్ళు లోపల చేసుకున్నారు.
అదే.
యాక్టింగ్తో పాటు మధ్య డబ్బింగ్ కూడా చెప్తున్నట్టున్నావు.
అంటే ఏది
అంటే ఇది మన నాకు తెలిసి ఈ ఫస్ట్ డైలాగ్ ఒకటి వచ్చింది ట్రైలర్ రిలీజ్ అప్పుడు, నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా.
ట్రైలర్ సరైన అవత వందే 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 అదే అదే
ఎవరిది వాయిస్ ఎవరు? సాయి కుమార్ గారిదే అది, నీదే కదా? ఓకే, ఏంటి అది ఎలాగా?
అదే ఎలా అంటే అన్న, నేను చెప్పా కదా ఆయన బాగా అబ్జర్వ్ చేస్తారు, బాగా చూస్తారు అనేసి. ఆయన అలా చూసినప్పుడు నాలో నా వాయిస్ చూశారు, నా యాక్టింగ్ చూశారు, మరి ఏం చూసారో తెలీదు, నా వాయిస్ కూడా నచ్చిందంట ఆయనకి. ఎప్పుడైతే నేను మన సార్ కార్డప్స్కి వెళ్ళినప్పుడు, అది డబ్బింగ్కి వెళ్ళినప్పుడు సార్ దగ్గర ఆయన చెప్పారంట, నీ వాయిస్ కావాలన్నారు సార్, దేవాకు వాయిస్ చెప్పాలంటే. దాన్నే ఉంది అసలు ఆయన అడగడం నేను చేయకపోవడం అన్న టైప్. సరే అనేసాను. దాని అన్న తర్వాత ఫస్ట్ చెప్పించారు ట్రైలర్ కోసం అన్న, మీరు నమ్ముతారో నమ్మరు, ఆయన ఎంత పర్టికులర్ ఉంటారంటే నేను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వెళ్ళా తెలుసు ఆఫీస్కి, అదే డబ్బింగ్ దానికి. ఏది నేను చెప్పింది ఎవడ్రా ఎవడాడు అదొకటి, నీకోసం ఎవరైనా అవుతా, ఇది ఈ డైలాగ్, ఈ రెండు డైలాగులు ఆ చిన్న చిన్న మాడ్యులేషన్ కోసం, చిన్న చిన్న కరెక్షన్స్ కోసం.
ఏది చెప్పు ఒకసారి.
ఎవడ్రా ఎవడాడు ఎవడ్రా ఎవడాడు నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా నీ ఒక్కడి కోసం.
ఏ ఒక్కసారి జాలే.
వస్తుంది ఆ బీజిఎం అదంతా. సో అది చెప్పించారు సార్, నా వాయిస్ నచ్చి నా వీడికి చెప్పమన్నారంట ట్రైలర్ కోసం, అది చెప్పాను దాన్ని చెప్పేసి ట్రైలర్
సో మొత్తం మీద చెప్పేశారు. అదే ఆయన చక్క ట్రైలర్లో వాడుకున్నారు. బయట ఎవరు చెప్పారు మామూలుగా?
బయట నాకు ఐడియా లేదన్న, బయట నాకు ఐడియా లేదు.
బయట తెలియదు. అంటే ట్రైలర్ చూసిన తర్వాత కూడా నువ్వు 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 నీకు అనిపించిందా భలే చెప్పాను నేను డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా సెటిల్ అయిపోవచ్చు?
అంటే మళ్ళీ అది అలా చెప్పడానికి కారణం కూడా ప్రశాంత్ సార్ అన్న.
ఓకే,
నా చెప్తున్నా ఒకడు ఏం లేనోడు వెళ్ళి అలా నించొని యాక్టింగ్ నేర్పాలంటే ఆయన ఇలా పిండి చూపిస్తాడు.
ఇక ఆయన చేయించుకుంటాడు.
ఇంకా మనలో ఇంకొంచెం టాలెంట్ ఉందని తెలిసింది అనుకో,
ఏదో సినిమాలు అంటారు మహేష్
మా ఫ్రెండ్స్కి కానీ చెప్పాను అనుకో అన్నట్లు మనలో యాక్టింగ్ ఉందని తెలిస్తే పిండేస్తారు.
దూకుడు సినిమాలు అనుకుంటా మహేష్ బాబు గారు అంటారు, గ్యాప్ ఇచ్చిన తర్వాత గ్యాప్ మొత్తం ఒకేసారి చూసి లాగేస్తాను.
అంతే అంతే యాక్చువల్గా అది చూసి ఆ డైలాగ్ కోసం పిలిపించారు.
ఓకే, అండ్ నీకు అనిపించిందా అబ్బా సినిమా మొత్తం నాతో చెప్పుచ్చుంటే బాగుండు, దేవా క్యారెక్టర్ ప్రభాస్ గారి క్యారెక్టర్కి నాతో డబ్బింగ్ చెప్పుంటే బాగుండు అని?
ఆయన ఏదనుకున్నారు నేను అది చేశాను అన్న, అంతే అంతే.
సరెండర్ అయిపోయావు మొత్తం అంతా. సో మొత్తం మీద అండ్ రోషన్ Salaarలో రుద్ర క్యారెక్టరే కాకుండా మనం ట్రైలర్ కట్లో చూసిన first dialogue junior Prabhas గారికి డబ్బింగ్ చెప్పింది కూడా మనోడే.
First dialogue
క్లారిటీ వచ్చింది ఈరోజు సినిమాకి సంబంధించి.
అదే
ఓకే, సినిమాలో ప్రభాస్ గారి క్యారెక్టర్ కాకుండా రోషన్ అసలు నీకు పర్సనల్గా నచ్చిన క్యారెక్టర్
అంటే లైక్ సినిమాలో
సినిమాలో? శృతి హాసన్ అని చెప్పుకో.
పృథ్వీరాజ్ సార్,
పృథ్వీరాజ్ గారు నీకు నచ్చింది, నీకు నచ్చిన క్యారెక్టర్ పృథ్వీరాజ్ గారు.
పృథ్వీరాజ్
సినిమా చూసిన తర్వాత నువ్వు సర్ప్రైజ్గా ఫీల్ అయింది ఏమైనా ఉందా? నేను ఒకటి ఫీల్ అయ్యా, మన యాంకర్ ఝాన్సీ గారి క్యారెక్టర్ చూసి అమ్మని అమ్మ ఏడు కూడా ఉందా సినిమాలో అనుకున్నా.
ఏది? ఒరే అవును, నేను కూడా అదే, నేను కూడా అదే. Thanks for, నాకు గుర్తు రాలేదు సడన్గా ఆలోచిస్తున్నా కానీ నేను ఝాన్సీ అక్క, నేను వేరే సినిమా చిన్నప్పుడు నేను చేశాను, తన క్యారెక్టర్ చూసి నేను షాక్ అయ్యాను, నిజంగా తనేనా అన్నా నాకు కూడా అనిపిస్తుంది.
ఓబులమ్మ అదేదో పెద్ద సభలో అందరూ అరుస్తూ ఉంటారు, ఫోన్ వస్తుంది, నానమ్మ అనగానే అని అనగానే అందరూ సైలెంట్.
అవును
తీరా చూస్తే ఝాన్సీ గారు, అమ్మ ఈవిడేంటి ఇలా ఉంది అనుకున్నా నేను. నేను salaar మొత్తం మీద సర్ప్రైజ్ ఫీల్ అయింది ఝాన్సీ గారి క్యారెక్టర్.
నేను కూడా, ఎందుకంటే నేను ఆమె క్యారెక్టర్ కొత్తగా చూడడం వల్ల నేను సర్ప్రైజ్ అయ్యా అసలు.
ఎస్, అంటే తెలియదు కదా మాకు సినిమాకి ముందు నువ్వు ఉన్నాడు తెలియదు, ఆవిడున్నాడు తెలియదు, ఆవిడ సడన్గా చూడంగానే మేము అండ్ పోస్టులు కూడా ఎక్కడ మీరు పోస్ట్ చేయలేదు.
అదే
సో మొత్తం మీద అయితే salaar నీకు ఒక మంచి టర్నింగ్ పాయింట్ నీ కెరీర్లో చూసుకుంటే ఏం చెప్తావు ఒక్క వన్ వర్డ్ salaar గురించి?
గ్రేట్ అంతే. అవునండి, ఒక్కొక్క సినిమా గురించి ఒక్కొక్కటి నేర్చుకున్నాను. salaar నుండి ఇంకొంచెం ఎక్కువగా నేర్చుకున్నాను అని అనుకుంటున్నాను అంతే. లైక్ యాక్టింగ్ పరంగా కానీ దేని పరంగా అయినా కానీ చాలా బ్లెస్డ్ అనిపిస్తుంది అన్న.
అంతే.
వాళ్ళందరి లవ్ సపోర్ట్ ఇంకా అలా నేను కంటిన్యూ, మీరు అలాగే ఇస్తూ ఉండండి, నేను అలా చేసుకుంటూ పోతాను టైప్.
సినిమా రిలీజ్ తర్వాత నీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి అంటే ఇండస్ట్రీ నుంచి?
ఇండస్ట్రీ నుండా ఇండస్ట్రీ నుండి డైరెక్టర్స్
విశ్వ విశ్వకన్నా ఏమన్నా?
విశ్వకన్నకి మీ నేను అన్న షూట్ చేసేటప్పుడు ఇంకా రిలీజ్ అవ్వలేదు షూట్, బట్ నేను అన్నయ్యతో డిస్కస్ చేసుకున్నప్పుడు చెప్ చెప్పుండే, అరే అవునా సూపర్ రా అన్న టైప్లో అన్నాడు.
ఓకే.